హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వజ్రాల వేట ఒక కొత్త ప్లేస్కి అయితే రావటం జరిగిందనమాట. అది మామూలుగా అలాంటి ఇలాంటి ప్లేస్ కాదు, ఒక పెద్ద అడవి. అడవిలో అసలు ఎలాంటి అడవి అంటే కనీసం దారులు కూడా లేని అడవి అనమాట. దారులు కూడా లేకుండా నువ్వు ఎట్లా వెళ్ళావు అని చెప్పి అనుకోవచ్చు. నేను అలాగే ఈ కొండ ప్రాంతాల్లో ఈ రాళ్ళు, ఆ ఏరియాని బట్టి ఆ ప్రాంతాన్ని బట్టి ఆ రాళ్ళు చూసుకుంటూ దారులు లేకపోయినా సరే చెట్లలోంచి చెట్లలోంచి వెళ్తానన్నమాట. అయితే నాకు నేను కొత్తగా వెంకటాపాలెం వెళ్ళేటప్పుడు వెంకటాపాలెం వెళ్ళకముందే ఎన్నో అడవి ప్రాంతాలు, కొండ ప్రాంతాలు అయితే తగులుతాయన్నమాట. అయితే నేను రోడ్డు పక్కనే ఉన్న ఆ రాళ్ళ ప్రాంతాన్ని చూసి, ఆ రాళ్ళు ఉన్న ఆ రాళ్ళన్న ఆ రాళ్ళున్న సందర్భాన్ని చూసి నేను ఈ ఏరియా పరిశీలించాలనిపించింది. అందుకే ఆ రాళ్ళను చూసుకుంటూ చూసుకుంటూ నేను వెంకటాపాలెం వెళ్ళకముందే అడవి ప్రాంతంలోకి అయితే వచ్చానన్నమాట చూద్దామని. ఈ ఏరియా అంతా కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంది. కనీసం దారులు కూడా లేవు. కానీ ఇక్కడున్న రాళ్ళను చూస్తుంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అక్కడక్కడైతే నాకు ఇలా గుంతలు గుంతలుగా తోమైతే కనపడుతుంది. కానీ ఈ గుంతలు ఇప్పుడు తోమినవి కాదనమాట, చాలా రోజుల క్రితం అయితే తోమిన గుంతలు ఇవన్నీ కూడా. చిన్న చిన్న గుంతలు అయితే తోమి ఇక్కడంతా కుప్పల కుప్పలుగా పోసి ఉన్నాయి. అయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక అడవి ప్రాంతం అన్నమాట. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చెట్లు. ఇవన్నీ కూడా ఓరి నాయను, వజ్రాల వేట అనగానే నా వజ్రాల వేట ఎక్కువగా అడవి ప్రాంతాలలోనే ఉంటుంది. ఎందుకంటే మన పూర్వీకులు ఎక్కువగా అడవి ప్రాంతాల్లోనే వజ్రాలను వెతికారు. అలాగని అడవి అనగానే ఎక్కువగా అడవుల్లోకి వెళ్ళిపోకూడదు. అడవి జంతువులు ఉంటాయన్నమాట, చాలా ప్రమాదకరం. చూసుకొని జాగ్రత్తగా ముగ్గురు నలుగురు వెళ్ళాలి. అది కూడా తెరపల తెరపలగా చెట్లు తక్కువగా ఉండి ఆ ప్రాంతంలో రాళ్ళు దొరుకుతున్నాయి అనుకుంటేనే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు. అయితే నేను ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత అయితే నాకు ఒక విచిత్రమైన రాయి అయితే కనపడింది. అదేంటనేది మీకైతే చూపిస్తాను. ఇక్కడే ఉంది ఈ రాయి కూడా. నాకైతే ఇక్కడ ఒక రాయి అయితే విచిత్రమైన రాయి అయితే కనపడింది. ఆ రాయి ఏంటంటే ఆ రాయిలో ఎన్నో క్రిస్టల్స్, వజ్రాలు పొదిగి ఉన్నట్టుగా అయితే కనపడుతుంది అనమాట. అయితే ఇక్కడ ఒక పెద్ద గుంత అయితే తోమినట్టుగా ఉంది. ఇక్కడంతా ఒక పెద్ద గుంత అయితే తోమారు. ఆ గుంతలో నుంచి కొంత మట్టి రాళ్ళని వెతికి తోమి ఇటు బయట పారబోశారు. మరి అది వజ్రాల గుంతో లేకపోతే గుప్త నిధులకు సంబంధించిన గుంత మనకైతే తెలియదు. కానీ ఇదైతే ఒక పెద్ద అడవి అనమాట. వెంకటాపాలెం అడవిలో నుంచి అయితే మనం వచ్చాము, ఒక పెద్ద కొండ దగ్గరకు అయితే వచ్చాము. కానీ ఇక్కడ మాత్రం మనకి అసలు చాలా చాలా డిఫరెంట్గా వజ్రాలకు సంబంధించిన వజ్రాలు, క్రిస్టల్స్ ఇవన్నీ లోపల పొదిగి ఉన్నట్టుగా మనకి చూడగలం. ఊరి నాయన, చాలా చాలా డిఫరెంట్గా ఉంది ఏరియా.
శుభ్రంగా వాటర్ కొట్టాను చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం ఇప్పుడిప్పుడే క్రిస్టల్స్ అన్నీ కూడా అసలు క్రిస్టల్స్ వజ్రాలు అవన్నీ కూడా రెడీ అవుతున్నట్టుగా అసలు కనపడుతుంది. రాయిని అసలు బయటికి తీద్దాం. పెద్ద రాయి ఎట్టుంది ఇది. రాయి మాత్రం చాలా పెద్ద రాయి. ఈ రాయి చాలా పెద్ద రాయి. ఈ రాయినంత తీయాలి బయటికి. తీసి చాలా జాగ్రత్తగా అయితే ఇది చేయాలి. ఎందుకంటే రాళ్ళు మొత్తం లోపల మొత్తం ఇంకా కుందుగా క్రిస్టల్స్ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. చూద్దాం ఈ రాయిలో ఎంత ఇదిగా ఉందా. అబ్బో, రాయి అయితే అసలు కదలట్లేదు.
ఓ ఎంతో కూడా చాలా డిఫరెంట్గా ఉంది. రాయిని శుభ్రంగా కడగాలంటే నీళ్ళు కావాలి, కానీ అన్ని నీళ్ళు మనకి ఆడలేవు. రాయి కూడా చాలా వెరైటీగా ఉంది, పెద్ద రాయి ఇది. ఈ రాయిని లేపి కడగాలంటే నీళ్ళు వాటర్ చాలా పడతాయి, కానీ మన దగ్గర వాటర్ లేవు. ఎందుకంటే వాటర్ మొత్తం కంప్లీట్ అయిపోగొట్టామంటే మనకు తాగటానికి కూడా ఉండవు. ఎందుకంటే మనం అడవుల్లో ఉన్నాం, అడవుల్లో కూడా చాలా దూరంలో ఉన్నాం, చాలా పెద్ద కొండ అయితే ఎక్కామన్నమాట. నేను ఇంకా చూద్దాం, ఇలాంటి రాళ్ళు చాలా ఉంటాయి. ఈ ఏరియాని అయితే చాలా గమనించాలి, చాలా డిఫరెంట్గా ఉంది, కానీ అడవి అడవిగా ఉంది. ఈ అడవిని చూస్తుంటే కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే ఇది మామూలు అడవి కాదనమాట, చాలా భయంకరమైన అడవి. పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఓరి నాయన, ఓ కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ అందు ఉన్నాయి. ఈ రాయిని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ టైము ఎక్కువగా వాటర్ తీసుకొచ్చి దీన్ని శుభ్రంగా ఈ పెద్ద రాయిని అయితే లేపేసి మనం దీన్ని పరిశీలించాలి. ఎందుకంటే ఇది చిన్న రాయి కాదు, చాలా పెద్ద రాయి అనమాట. దీన్ని చాలా జాగ్రత్తగా అయితే మనం తీయాలి బయటికి. రాయి అయితే మామూలుగా లేదు, క్రిస్టల్స్ వజ్రాలు పొదిగి ఉన్నట్టుగా మనకి కనపడుతుంది. ఇక్కడ కొన్ని రాళ్ళు కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చూద్దాం.
కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. వెళ్ళిపోదాం ఇంకా అడవిలోంచి ఇట్లా చెట్లలోంచి చెట్లలోంచి వెళ్ళిపోదాం. మంచి మంచి వీడియోస్ అయితే మీకు చూపిస్తాను. రాబోయే రోజుల్లో నా ఛానల్లో వెంకటాపాలానికి సంబంధించిన సిరీస్ అయితే రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు కోలూరు, పొంతులు గారి పొలం, కోలూరు సిరీస్ చూశారు ఇప్పటి వరకు. ఇక రాబోయే రోజుల్లో మీరు వెంకటాపాలానికి సంబంధించిన అడవి ప్రాంతాలు, పొలాలు, బీడు భూములు, వజ్రాలు దొరికే మంచి మంచి ఏరియాస్ అయితే మీరు చూడబోతున్నారు. నా ఛానల్ని అయితే లైక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.